Hello everyone, welcome back to my channel South Africa Lo Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూసారా, ఇవి టైగర్ ప్రాన్స్ అండి, పచ్చి రొయ్యలు. ఇక్కడైతే బాక్స్లో ఇలాగ అమ్ముతారు సౌత్ ఆఫ్రికాలో. 2 kgs ఉంటాయన్నమాట బాక్స్లో. ఇవి వచ్చేసరికి అర్జెంటీనా కంట్రీ నుంచి వచ్చినాయి అన్నమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, మన ఇండియా టేస్టే అదిరిపోతుంది. సో ఇవన్నీ క్లీనప్ చేసుకుంటున్నామన్నమాట ఫస్ట్. సో ఇవాళ వచ్చేసరికి ఈ వీడియోలో మా అన్నయ్యతో నేనైతే భీమవరం పచ్చి రొయ్యల పలావ్ అయితే చేయించుకుంటున్నానండి. చాలా చాలా బాగా వండుతాడనమాట. ఓ 2-3 సార్లు వండి తీసుకొచ్చాడు. ఏంటి డిఫరెంట్ ఫ్లేవర్ ఉంది ఏంటని అడిగితే అప్పుడు చెప్పాడు, ఇది భీమవరం పచ్చి రొయ్యల పలావ్. ఇది నార్మల్గా మనం చేసుకున్న ఇంట్లో ఉండే పలావ్ అయితే కాదు. టేస్ట్ అయితే అదిరిపోతుందండి, మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా ఈ భీమవరం పచ్చి రొయ్యల పలావ్కి కావాల్సిన బిర్యానీ మసాలా అయితే తయారు చేసేసుకుందామా మరి, ఇంకెందుకు ఆలస్యం, పదండి. అయితే ఇక్కడ వచ్చేసరికి ఇంగ్రీడియంట్స్ చూసారు కదా,
ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఈ బిర్యానీ మసాలా చాలా చాలా టేస్ట్ ఉంటుంది ఈ పలావ్కి. సో ఈ పలావ్లో మన ఈ బిర్యానీ మసాలా వచ్చేసరికి నేనైతే కేజీ మీద ఒక గ్లాస్ అంటే 5 గ్లాసులకి నేను చేసుకుంటున్నానండి. స్పైస్ చాలా తక్కువ వేసుకుంటున్నాను, మీరు దీనికి డబల్ వేసుకోండి. ఇక్కడ నేను తీసుకుంది నేను దాంట్లో సగమే 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీరా, అలాగే ఒక బిర్యానీ ఆకు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఏమో మిరియాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ ఏమో మీరు స్టోన్ ఫ్లవర్, అలాగే 4 యాలకులు, 2 అనాస పువ్వు, అలాగే 6 ఎండుమిర్చి, అలాగే 2 ఇంచుల సైజు 2 దాల్చిన చెక్క, అలాగే జావత్రి సగం మాట. సో ఇవన్నీ నేను ఆ కొలతలతో తీసుకున్నానండి. సో మీకు స్పైస్ ఎక్కువ తినాలి అనుకున్న వాళ్ళు దీని మీద ఒక డబల్ పెంచుకోండి. మీరు 2 ధనియాల స్పూన్ తీసుకుంటే 4 తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక్క బిర్యానీ ఆకు తీసుకుంటే 2 బిర్యానీ ఆకులు అలా తీసుకొని మీరు పెంచుకోండి మీ స్పైస్ తగ్గట్టు. మాకైతే ఈ స్పైస్ సరిపోతుందండి, ఎందుకంటే పిల్లలు ఇష్టంగా బిర్యానీ మాకు కానీ మా పిల్లలకు కానీ మా అన్నయ్య చేసిన బిర్యానీ మాత్రం ఏదైనా సరే చాలా చాలా బాగా నచ్చుతుందండి. ఏంటో మరి అలా చెయ్యి అలా పడంగానే ఆ టేస్ట్ ఆటోమేటిక్ వచ్చేస్తుంది. అది కూడా మనం రొటీన్గా చేసుకునే వాటికన్నా డిఫరెంట్గానే చేస్తూ ఉంటాడు, ట్రై చేస్తూ ఉంటాడు, చాలా బాగా కుదురుతాయి మాట. సో మొత్తానికైతే మనము బిర్యానీ మసాలా ఇలాగా మీరు డ్రై రోస్ట్ చేసుకోండి. చివరి ఆఖరణ మీరు ఎండుమిర్చి వేసుకోండి, లేకపోతే మాడిపోతాయి కదా. చక్కగా మంచి ఫ్లేవర్ వచ్చినప్పుడు కొద్దిగా కొంచెం మీరు రోస్ట్ అయిన తర్వాత చక్కగా మీరు తీసి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత మీరు మిక్సీలో జార్లో మీరు పౌడర్ వేసుకోవడమే. ఫస్ట్ అయితే మనం ఇది బిర్యానీ మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి,
ఇంకా మనకి మిక్సీ పని అయితే ఉండదు. సో ఇక్కడైతే నేను ఆనియన్స్ కర్రీకి అలాగే నేను పలావ్లోకి తీసుకున్నాను, కొన్ని ఎక్కువే తీసుకున్నాను. ఇక్కడ మీరు 3 మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా స్లైస్ చేసి పెట్టుకోండి. టమాటాలు కూడా 3 మీడియం సైజులు కట్ చేసుకోండి. పచ్చిమిర్చి వచ్చేసరికి నేనైతే ఇక్కడ 3 స్లైసులు తీసుకున్నాను. మీరు 5 నుంచి 6 వరకు చక్కగా పచ్చిమిర్చి వేసుకోవచ్చండి. అలాగే హాఫ్ బంచ్ ఏమో కొత్తిమీర, హాఫ్ బంచ్ పుదీనా, అలాగే మనం ఆడించుకున్న గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే 2 టేబుల్ స్పూన్ ఏమో రెడ్ చిల్లీ, అలాగే కావాల్సినంత ఆయిల్, అలాగే బిర్యానీలోకి మనము షాజీరా, అలాగే మనకి జాపత్రి, అలాగే ఇలాగ చిన్న ఇంచు అన్నీ రెండేసి లవంగాలు 4, యాలకులు 4, మనకి బిర్యానీ మసాలా తెలుసు కదా, అన్నీ రెండు రెండు తీసుకోండి. 4 బిర్యానీ ఆకులు ఇలాగ మనం తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ఇవి మనం మెయిన్ ఇంగ్రీడియంట్స్. అలాగే చిన్న ఆనియన్స్ కూడా 3 మీడియం సైజ్ అయితే కట్ చేసి పెట్టుకోండి. అవి మనం గ్రేవీ చేసేటప్పుడు మనం యూస్ చేస్తామన్నమాట. ఇక్కడ నేను మీకు చూపించడం మర్చిపోయాను. అలాగే నేను 5 గ్లాసులు అంటే కేజీ మీద ఒక గ్లాస్ ఎక్కువ వేసుకొని బాస్మతి రైస్ చక్కగా 2 సార్లు కడిగేసుకొని ఇలా నానబెట్టేసుకున్నానండి. మనం ఏ పలావ్ కానీ ఏ బిర్యానీ చేసుకుని ఇలా రైస్ ముందే నానబెట్టుకుంటే మనకి రైస్ అనేది తొందరగా ఉడికిపోతుంది, అలాగే చక్కగా పలుకుగా కూడా వస్తుందండి. సో ఇక్కడ చూసారు కదా, మనకి ఈ వాటర్ టిన్లు ఎందుకు చూపిస్తున్నానంటే మాకు ఇక్కడ అసలు ఆ రోజే సండే కదా, మాకు వాటరే బంద్ అయిపోయినాయండి. సో ఇలా టిన్ ఫిల్అప్ చేసుకొని పెట్టుకుంటాం అన్నమాట. ఈ 10 లీటర్లు వచ్చేసి 30 ర్యాండ్లు పడుతున్నాయి. తర్వాత ఆ బాటిల్ ఎంటీ అయిపోగానే మనకి నార్మల్ వాటర్ బ్యాక్ వచ్చేసిన తర్వాత అది ఫిల్ చేసి రెడీ పెట్టుకుంటామండి. అత్యంత అవసరంలో ఇలాగా యూజ్ అవుతాయి. సో ఈ వాటర్ మనం యూజ్ చేస్తున్నాం అన్నమాట వంటకి. అవి మినరల్ వాటర్ అయ్యి మనము ముందే పెట్టుకొని స్టాక్ పెట్టుకున్నాం కాబట్టి మనం అది యూజ్ చేస్తున్నాము. ఆ రోజంతా వాటర్ లేదండి ఇక్కడ సౌత్ ఆఫ్రికాలో. 10 సంవత్సరాలు ముందు ఒకలాగుంది, తర్వాత ఒకలాగా అయిపోయిందండి. పవర్ ఇష్యూస్ కానీ వాటర్ ఇష్యూస్ కానీ ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. చాలా మంది ఇబ్బంది కూడా పడుతున్నారు. సో ఇక్కడ వచ్చేసరికి 2 లీటర్స్ అండి. నేనైతే ఆ కెటిల్ ఎందుకు మెజర్మెంట్ తీసుకున్నానంటే అది 1.7 లీటర్ ఉందండి. సో 2 లీటర్స్ వరకు అంటే ఫుల్గా తీసుకున్నాను. 2 లీటర్స్ వాటర్ కొలతలో మనం కేజీకి మనము 2 లీటర్ ఆఫ్ వాటర్ ఇలా తీసుకొని చక్కగా మనము ఏదైతే రొయ్యలు పసుపు వేసి నేనైతే కొంచెం నిమ్మకాయ వేసి 2-3 సార్లు చక్కగా కడిగేసుకున్నానండి. కడిగేసుకున్న రొయ్యల్ని ఇలా మనము ఈ 2 లీటర్లు వాటర్ ఏదైతే ఉందో స్టవ్ మీద పెట్టుకొని ఈ రొయ్యలు అనేది ఉడికించాలన్నమాట ఈ వాటర్లో. మెయిన్గా మనకి ఈ భీమవరం రొయ్యల పలావ్లో మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. ఎందుకు ఇస్తుంది ఏంటి అనేది మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే తెలుస్తుంది. మనము జనరల్గా చేసుకున్న దానికన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఇలాగ ఈ వాటర్లో హాఫ్ ఈ మీడియం సైజ్ లెమన్ ఇలాగా మీరు హాఫ్ మీరు పిండుకోండి. ఆ లెమను ఆ వాటర్లో పిండేసుకోండి. అలాగే కొంచెం తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్తో పాటు మీరు ఇక్కడ చిన్న సైజు చూసారు కదా, ఇక్కడ చిన్న సైజు దాల్చిన చెక్క 4 యాలకులు, 3 లవంగా మొగ్గలు అంతే. అవి ఫ్లేవర్ కోసం అన్నమాట. మా అన్నయ్య ఎప్పుడు యాలకులు కొంచెం మంచి ఫ్లేవర్ రావాలని ఇలా చిదిపి వేస్తాడనమాట. సో అప్పుడు ఏంటంటే ఆ వాటర్లు ఉడికినప్పుడు బాయిల్ అయినప్పుడు ఆ ఫ్లేవర్ అనేది దానికి వాటర్కి చాలా బాగుంటుందని చెప్పి అంటాడనమాట.
ఇలా మనము 2 లీటర్స్ వాటర్లో చక్కగా మనము పచ్చి రొయ్యలు అనేది వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. ఫ్లేవర్ కోసం ఇవన్నీ వేసుకున్నాం అన్నమాట. అలాగే సాల్ట్ కూడా కొద్దిగా వేసుకోండి ఆ వాటర్లో. తర్వాత నెక్స్ట్ ఈ ఆనియన్స్ వచ్చేసరికి నేను చెప్పాను కదా, 3 మీడియం సైజ్ ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము మెయిన్గా మనం గ్రేవీకి ప్రిపరేషన్ చేస్తున్నాం అన్నమాట. సో ఈ ప్రిపరేషన్కి గ్రేవీ కావాలండి. పచ్చి రొయ్యల గ్రేవీ అనేది సపరేట్గా చేసుకుంటాం అన్నమాట. సో ఇందులో చిన్న ముక్కలే వాడతాం అన్నమాట, టేస్ట్ అనేది బాగా వస్తుంది.
ఈ మీడియం సైజ్ ఆనియన్స్ మనము వేసుకొని
అలాగే నేను ఒక ఇంగ్రీడియంట్ చెప్పడం మర్చిపోయానండి. ఇందులో కరివేపాకు వేస్తాము. మనం 10 రెబ్బల వరకు వేసుకుంటామండి. చాలా చాలా ఫ్లేవర్ ఇస్తుంది, చాలా బాగుంటుంది ఆ టేస్ట్. మీరు ఆ పలావ్ తినేటప్పుడు మీకు అన్ని ఫ్లేవర్స్ చక్కగా తినేటప్పుడు చక్కగా మీకు ఆ నోటికి తగులుతూ ఉంటుంది, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. సో ఇలాగా మనము 3 మీడియం సైజు ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకొని మనం 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ చక్కగా వేసుకొని వేయించేసుకోవాలి. నేను ఈలోపు పక్కన ఇంకో ప్యాన్లో నేను ఆయిల్ వేసి పెట్టుకున్నానండి. మనం ఫైనల్గా గార్నిష్ చేసుకోవడానికి ఆనియన్స్ వేయించుకోవడం అనమాట. ఇక్కడ వచ్చేసరికి 3 మీడియం సైజు టమాటోలు. సో మనం ఏదైతే మనం మిక్సీ జార్లో మనమైతే బిర్యానీ మసాలా వేసుకున్నామో అందులో మీడియం సైజు 3 వేసుకోండి టమాటా ముక్కలు వేసుకొని ప్యూరీ లాగా చేసుకోండి, రెడీగా పెట్టుకోండి. సో ఇక్కడ మీరు 2 table spoon of ginger garlic paste వేస్తామండి. ఈ కొంచెం ఆనియన్స్ ఇలాగ దూరగా వేగిన తర్వాత మనము 2 టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ అంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మనం వేసుకొని చక్కగా ఆయిల్లో మనకి ఆ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలన్నమాట. చూడ్డానికి ఏదో లెందీ ప్రాసెస్ లాగా అనిపిస్తుంది కానీ చాలా ఈజీగానే చేసేసుకోవచ్చు అండి. టేస్ట్ మరి దాని తగ్గట్టే ఉంటుంది. సో ఈలోపు నేను పక్కన మనము 3 మీడియం సైజ్ ఏదైతే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నామో సో మనము చివరాకన మనం గార్నిష్ కోసం మనం యూస్ చేస్తామన్నమాట. మనం ఇది బ్రౌన్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఈ ఆనియన్స్ వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి మనము అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయించుకున్న తర్వాత ఇక్కడ 2 టేబుల్ స్పూన్ నేనైతే కాశ్మీరీ చిల్లీ పౌడర్ వాడుతున్నానండి. నేనైతే మామూలు మన కారం వేసుకోవట్లేదు, మీకు కావాలంటే చక్కగా యాడ్ చేసుకోవచ్చండి. స్పైసీగా తినాలంటే పిల్లలు, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు, మా పిల్లలు ఉన్నారు కాబట్టి స్పైస్ అనేది తక్కువ చేసుకున్నాం. అలాగే కొంచెం కలర్ రావాలని సో కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఎక్కువ వాడతామన్నమాట. సో నేను ఇందాక చెప్పినట్టు 10 రెబ్బల వరకు కరివేపాకు వేసుకోండి. ఇందులో మనము కరివేపాకు ఎక్కువ వేసుకుంటేనే ఈ పలావ్కి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ కరివేపాకు వేసే ముందు మీరు 1.5 టేబుల్ స్పూను మీరు చక్కగా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసి కలుపుకున్న తర్వాత ఈ కరివేపాకు రెబ్బలు వేసేసుకోండి. ఉప్పు మనము ఆల్రెడీ బిర్యానీలో కూడా ఉంటుంది, ఈ కర్రీలో కూడా ఉంటుంది కాబట్టి మీరు చూసి వేసుకోండి. ఇప్పుడు మెయిన్ సీక్రెట్ ఏంటంటే ఈ బిర్యానీ మసాలా ఏదైతే చేసుకున్నామో ఇది 3 సార్లు మనం వేసుకుంటాం అన్నమాట. ఫస్ట్ 1.5 స్పూన్ వేసుకున్నాం కదా, చక్కగా మీరు ఫ్రై చేసుకోండి, ఓకేనా. తర్వాత మనము ప్యూరీ చేసుకున్నాం కదా, టమాటా ప్యూరీ, ఒక 3 మీడియం సైజ్ టమాటోలు మాత్రము చక్కగా ఇలాగా కట్ చేసేసుకొని మీరు పేస్ట్ చేసేసుకొని వేసేసుకోవడమే అండి. ఇది చక్కగా మీరు ఆయిల్లో వేయించుకోండి. మీకు చూసారు కదా, ఆయిల్ కొంచెం తేరుకొని పైకి వచ్చే వరకు మీరు ఈ టమాటా ప్యూరీ అనేది ఇలాగా మీరు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది చూసారు కదా, మీకు కలర్ఫుల్గా మీకు తెలుస్తుంది కదా. తర్వాత ఇందులో గుప్పెడు కొత్తిమీర తీసుకొని చక్కగా మీరు వేసుకొని చక్కగా ఇలాగా వేయించేసుకోండి, కలుపుకోండి. సో మీకు చూసారు కదా, కలర్ఫుల్గా ఉంటుంది. తర్వాత ఇందాక మనము ఉడికించుకున్నాం కదండి 2 లీటర్స్ ఆఫ్ వాటర్, అంటే 2 లీటర్ల వాటర్లో మనము చక్కగా రొయ్యలు ఉడికించుకున్నాం కదా, ఆ వాటర్ పక్కన పెట్టుకొని ఈ రొయ్యలు అందులో నుంచి తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. వాటర్ సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో ఆ ఉడికించుకున్న రొయ్యలు ఈ మసాలా ఏదైతే మనం ప్రిపేర్ చేస్తున్నామో అందులో మీరు వేసి చక్కగా మీరు కలుపుకోవాలన్నమాట. సో మొత్తం అంతా గ్రేవీ ఆ రొయ్యలకంతా పట్టాలి. జనరల్గా మామూలుగా పలావ్లో అయితే మనము ఇలా గ్రేవీలాగా చేసుకొని మనమైతే చేసుకోము. జస్ట్ అందులోనే మనం ఆనియన్స్ వేగిన తర్వాత ఈ రొయ్యలు వేసేసుకొని రొయ్యలు పలావ్ అలా చేసేసుకుంటాం కదా. సో అలా కాకుండా ఇది ఇలా చేస్తే మాత్రం యూనిక్ టేస్ట్ అండి. అది ఆ టేస్ట్ అయితే కాదు, తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. చక్కగా ఇలాగా మనం ఈ గ్రేవీలో ఉడికించుకోవాలండి. ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ టైము మళ్ళీ ఆ మసాలా ఇంకో 2 టేబుల్ స్పూన్ మళ్ళీ యాడ్ చేసుకోండి. సో ఇది రెండోసారి అన్నమాట. మొత్తం 3 సార్లు యాడ్ చేస్తాం అన్నమాట. ఈ రొయ్యలకంతా పట్టేటట్టు మళ్ళీ ఒక 2 to 3 minutes కలుపుకొని ఉడికించుకోండి. మనం ఆల్రెడీ ఆవిరి పట్టించేసాం కాబట్టి మనకి రొయ్యలు తొందరగానే ఉడికిపోతాయండి. ఆ మసాలా పట్టాలి కాబట్టి మనం ఇలా కలుపుకుంటాం. తర్వాత మనము ఆ 2-3 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా మనకి ఏదైతే బిర్యానీ మసాలా మిగిలిందో మూడోసారి కూడా ఫైనల్గా ఏదైతే మిగిలిందో అంతా వేసేసుకోండి. సో అంతా వేసేసుకొని ఇది మూడోసారి కదా, టోటల్గా 3 టైమ్స్ మాట. మనము గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి కలుపుకుంటూ ఆ రొయ్యలకి మొత్తానికి ఆ మసాలా పట్టాలి కదా, ఆ మసాలా పట్టేలాగా మనము ఇలా 3 టైమ్స్ మనం గ్యాప్ ఇచ్చి వేసుకుంటే ఆ టేస్టే వేరుంటుందండి. సో తర్వాత ఫైనల్గా మొత్తం మనం ఏదైతే బిర్యానీ మసాలా ఉందో ఇదే వేస్తామండి. తర్వాత ఇంకే మసాలాలు అందులో యాడ్ చేయము. సో ఇక్కడ వచ్చేసరికి ఆనియన్స్ చూసారు కదా, గార్నిష్ కోసం బ్రౌన్గా వేగిపోయినాయి, తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక గుప్పెడు మళ్ళీ కొత్తిమీర తీసుకొని మళ్ళీ వేసుకొని చక్కగా మొత్తం అంతా గ్రేవీ కలుపుకోండి రొయ్యలకి అంతా పట్టేలాగా. ఈ కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఏ కర్రీలో కానీ పులుసులో వేసుకుంటే ఆ టేస్ట్ అనేది ఆటోమేటిక్గా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కదండి. సో అలా మీరు కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఆల్మోస్ట్ మనకైతే మసాలా రెడీ అయిపోయిందండి. సో నేనైతే ఆనియన్స్ కూడా నేను తీసేసి పెట్టేసుకున్నాను. అలాగే మసాలా రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు నెక్స్ట్ ప్రిపరేషన్ వచ్చేసరికి మనం పలావ్ చేసుకోవాలన్నమాట. సో మనము నార్మల్ పలావ్ ఎలా చేసుకుంటామో అలాగే చేసుకుంటాం. ఇందులో మనం పెద్దగా ఎక్కువగా మనమైతే బిర్యానీ మసాలాలు వేసుకోమండి, ఇందులో తక్కువగా వేసుకుంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది పలావ్. సో ఇక్కడైతే 2 టేబుల్ స్పూన్ వరకు మీరు ఆయిల్ వేసుకోండి. మీరు ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత మనకి బిర్యానీ మసాలాలు తెలుసు కదా, 4 బిర్యానీ ఆకులు, హాఫ్ టీ స్పూన్ షాజీరా, అలాగే స్టోన్ ఫ్లవరు, అలాగే 2 ఇలాచి, అలాగే 2 లవంగ మొగ్గలు, అలాగే 2 అనాస పువ్వు, అలాగే 2 మరాఠీ మొగ్గలు, అలాగే 1 జావత్రి ఇలాగ వేసుకొని చాలా తక్కువగా వేసుకొని ఇలా వేయించుకున్న తర్వాత మళ్ళీ 2 టేబుల్ స్పూను మనము ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఈ ఆయిల్లో వేయించుకోవాలండి. పచ్చి వాసన పోయే వరకు చక్కగా వేయించేసుకోండి. ఇప్పుడు మీరు పచ్చిమిర్చి ఏదైతే ఉందో ఈ 7 వరకు వేసుకోవచ్చండి. 7 పచ్చిమిర్చి వేసుకోండి. కారం తిన్న వాళ్ళు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. పిల్లలు కారం తక్కువ తినలేని వాళ్ళు ఒక 2 అలాగ వేసుకోండి. మేమైతే 1 అలాగ వేసుకున్నాము, ఎక్కువ అయితే వేసుకోలేదు. స్పైస్ ఎక్కువగా ఉంటే పిల్లలు తినరండి. మా అన్నయ్య వాళ్ళ బాబు కానీ మా చిన్నోడికి బిర్యానీ పలావులు అవన్నీ మధ్యన కాలంలో నచ్చుతున్నాయి. సో అందుకని స్పైస్ ఎక్కువ వేయట్లేదు. పిల్లలు కారం తింటే కనుక చక్కగా మీరు 6 నుంచి 7 వరకు పచ్చిమిర్చి వేసుకోండి. మీకు ఆయిల్ సరిపోలేదు అనుకున్నప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని అలాగే ఇక్కడ సాల్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. సాల్ట్కి యాడ్ చేసే ముందు మనం ఇక్కడ పుదీనాను అలాగే కొత్తిమీర మనము గుప్పెడు గుప్పెడు వేసుకొని మనం వేయించుకున్నాము. అలాగే సాల్ట్ వేసేసుకున్నాం అన్నమాట. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాము. సాల్ట్ చూసి వేసుకోండి. తర్వాత ఇందులో వాటర్ చూసారా, ఇది ఏదైతే మనము రొయ్యలు ఉడికించుకున్న వాటర్ ఉందో ఆ వాటర్ వేసుకుంటున్నాం అన్నమాట. సో మనకి 1కి 2 చొప్పున అన్నమాట, ఒక గ్లాస్ రైస్కి 2 చొప్పున కొలతలతో మనం వేసుకున్నాం. మనం ఏదైతే బియ్యము కొలుచుకుంటామో ఆ కొలతలతోటే మీరు 1కి 2 వేసుకోవచ్చు. కొంచెం ఇంకా ఫైనల్గా కొద్దిగా ఒక అర గ్లాస్ తక్కువ వేసుకున్నా మనకి మంచిగా పలుకుగా కూడా బాగా వస్తుందండి. ఎక్కువ వేసుకున్నా కూడా మనకి మెత్తగా అయిపోయి మనకి పలావ్ అనేది సరిగ్గా రాదన్నమాట. సో ఇందులో వాటర్ అన్నీ మనం ఏదైతే రొయ్యలు చక్కగా మనము ఉడికించుకున్న ఆ వాటర్ ముందుగా ఎన్ని కొలతలు వస్తే అన్ని చక్కగా వేసుకొని, సరిపోతే మనము నార్మల్ వాటరు వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఏదైతే 2 లీటర్స్ మనం రొయ్యలు ఉడికించుకున్నామో ఆ లీటర్తో పాటు 2 గ్లాసులు తక్కువ అవుతే నేను నార్మల్ వాటర్ యాడ్ చేసుకున్నాను అన్నమాట. మీకు ఆ వాటర్ మీరు కొలతలు బట్టి మీరు తీసుకోండి. మీరు ఒకవేళ ఆ వాటర్ సరిపోతే కనుక మీరు వేసుకున్న రైస్ బట్టి కొలతలు బట్టి మీరు తగ్గించుకోండి లేదా పెంచుకోండి, ఓకేనా. ఇప్పుడు మీరు సాల్ట్ మళ్ళీ యాడ్ చేసుకోండి. ఈ సాల్ట్ అనేది మీకు తెలుసు కదా, కొంచెం వాటర్ అనేది ఉప్పుగానే ఉండాలన్నమాట. అప్పుడే మీరు ఆ బిర్యానీ పలావ్ అనేది ఉత్తిగా మీరు తిన్నా కూడా టేస్టీగా ఉంటుందన్నమాట. బాగా తక్కువగా వేసుకున్నారంటే పలావ్ అనేది చప్పగా ఉంటుంది. సో ఇక్కడ మీరు కొంచెం వాటర్లో సాల్ట్ వేసుకున్నాక ఒకసారి టేస్ట్ చూసుకొని 10 నిమిషాల వరకు మంచిగా బాయిల్ అవనీయండి. ఆ వాటర్ అనేది కొంచెం ఫస్ట్లో మీరు హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆ వాటర్ అంతా ఇలా బాయిలింగ్కి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ 2 టేబుల్ స్పూన్ మనకి నెయ్యి, మనం నెయ్యి ఏదైతే వాడుకుంటామో ఇంట్లో, మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి, లేదా మీకు గేదె నెయ్యి, ఏ నెయ్యి దొరికితే ఆ నెయ్యి వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం ఏదైతే మనం రైస్ ముందుగా నానబెట్టుకున్నామో బాస్మతి రైస్, ఆ వాటర్ అంతా మీరు వడకట్టేసుకొని ఉత్తి రైస్ మాత్రం చక్కగా ఇలాగా నానిన రైస్ వేసేసుకోండి వాటర్లో. ఫస్ట్ అయితే మీరు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత మీరు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. బయటికి పొగ వెళ్ళకుండా చక్కగా మీరు అన్నీ క్లోజ్ చేసుకోండి. చపాతీ పిండి అన్నా మీరు యూస్ చేయొచ్చు, ఏదన్నా మీరు ఫాయిల్ కానీ యూస్ చేసుకొని మీకు ఆ పొగ అనేది స్టీమ్ అనేది పోకుండా చక్కగా పలావ్ అనేది ఉడికించుకోండి. ఇప్పుడు మీరు రైస్ వేసుకున్నాక మీకు ఒకవేళ ఉప్పు సరిపోలేదని అనిపిస్తే కనుక చివరిగా ఒకసారి ఉప్పు చూసుకోండి. పర్ఫెక్ట్గా సరిపోయింది అనుకుంటే మీరు వేసుకోకండి. వేసుకోకుండా చక్కగా మీరు ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు ఉడికించేసుకోండి. దగ్గర దగ్గర మనకైతే పలావ్ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. మీకు ఆ పలావ్ ఉడికిపోయింది అని మీకు తెలుస్తుంది కదా, మనకి చక్కగా పొడి పొడిగా ఆడుతూ ఉంటుంది. చూసారు కదా, నేనైతే ఇక్కడ పొగ పోకుండా నేనైతే కొంచెం మైదా పిండి పెట్టుకొని ఆ హోల్ ఏదైతే ఉందో అది క్లోజ్ చేసేసానండి. ఎందుకంటే ఆ స్టీమ్ ఏదైతే ఉందో కొంచెం బయటికి వెళ్ళకుండా అలా క్లోజ్ చేసాం. మీరు కావాలంటే చక్కగా మీకు ఫాయిల్ ఉంటుంది కదా, మనకి అల్యూమినియం ఫాయిల్ దొరుకుతుంది కాబట్టి మనం మొత్తం చుట్టూరు మీరు క్లోజ్ చేసుకోవచ్చు, లేదా చపాతీ పిండిని మీరు కలుపుకొని కూడా క్లోజ్ చేసుకోవచ్చు. ఆవిరంతా బయటికి వెళ్ళకుండా చక్కగా మనకి ఇలాగా మనము పలావ్ అనేది పొడి పొడిగా మనకి విడిగా ఇలా కుక్ అవ్వాలన్నమాట. కుక్ అయిపోయిన తర్వాత ఫైనల్గా మీరు ఎప్పుడన్నా సరే బిర్యానీది పలావ్ అనేది ఎక్కువగా మనం కలపకూడదు. మనం కలుపుతూ ఉంటే మనకి మెత్తబడిపోతూ ఉంటుందన్నమాట పలావ్ అనేది. ఫైనల్గా కాసేపు ఉడికించామన్నమాట. ఉడికించిన తర్వాత మనకి ఎప్పుడైతే పలావ్ అనేది బాగా ఉడికిపోయి రైస్ అనేది మనకి రెడీ అయిపోయిందో, మనం ఏదైతే గ్రేవీ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ అది మనము ఇలాగా పైన వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని కాసేపు ఒక 2 నుంచి 5 నిమిషాల వరకు దమ్ పట్టించాలి. మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేసి ఆవిరంతా ఆ లోపలంతా స్టీమ్ అవ్వాలన్నమాట. ఈ మసాలా అంతా వేసిన తర్వాత ఈ భీమవరం రొయ్యల పలావ్ స్పెషాలిటీయే ఇదండి. చక్కగా మీరు ఆ రైస్ అనేది ఫస్ట్ పలావ్ అనేది బాగా వండేసుకొని మనం ఏదైతే మసాలా మనం చేసుకున్నామో ఇలాగ పైన గార్నిష్ చేసేసుకొని ఆనియన్స్ ఏదైతే వేయించుకున్నామో బ్రౌన్ ఆనియన్స్ అవి కూడా వేసేసుకొని మీరు మూత పెట్టేసుకొని దమ్ పట్టించండి. ఒక 2 నుంచి 5 నిమిషాలు చక్కగా మీరు ఆవిరి పట్టాలన్నమాట. ఆ కర్రీ ఆ టేస్ట్ అనేది ఆ రైస్కి పడుతుంది. చూసారు కదా, తినేటప్పుడు చక్కగా మీరు ఒక వైపు నుంచి తీసుకొని తింటే ఆహా, ఏ రెస్టారెంట్ పనికి రావండి. ఏ రెస్టారెంట్కి వెళ్ళక్కర్లేదు. ఆ బయట పెట్టుకున్న డబ్బులేవో ఇంట్లోనే చక్కగా చేసుకుంటే 10 మంది తినచ్చు చక్కగా కడుపు నిండా. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సీ ఫుడ్ స్పెషల్గా పచ్చి రొయ్యలు బాగా ఇష్టపడిన వాళ్ళకి ఇలా వెరైటీగా ట్రై చేసి చూడండి. అదిరిపోయే భీమవరం రొయ్యల పలావు ఇంకొక లెవెల్లో ఉంటుంది. నాకు రొయ్యలంటే బాగా ఇష్టం కాబట్టి నేను తిన్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఎప్పుడైనా మనకి వెరైటీగా కొంచెం టేస్ట్ డిఫరెంట్గా తినాలన్నా ఎవరికైనా చేసి పెట్టాలన్నా ఇలా ట్రై చేసి చూడండి. అదిరిపోయే భీమవరం పలావ్ మాత్రం నిజంగా దాని తగ్గట్టు అదిరిపోతుందండి. ఎవరైనా ట్రై చేస్తే కనుక నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you, bye.
Please do subscribe to my channel South Africa Mi Adapaduchu. Thanks for watching.